ఇది తెల్లమద్ది. అంటే తెల్లమద్ది చాలా చెప్పుకున్నాం, కొన్ని అంటే కాంబినేషన్స్ అవి చెప్పాం. కానీ ఇప్పుడు ఉట్టిగా తెల్లమద్ది చెట్టులో పనికొచ్చే పార్ట్ ఏంటంటే ఒకే ఒక పార్ట్ పనిచేస్తుంది, అది చెట్టు మీద ఉన్న బెరడు. ఇలా మాను ఉంటే మాను పైన ఉండే బెరడు పనిచేస్తుంది. అలాగని చెట్టు చుట్టూ బెరడు చేసామనుకోండి చెట్టు చచ్చిపోతుంది. చెట్టు చుట్టూ ఈ మాత్రం వెడల్పు బెరడు రౌండ్గా తీసామనుకోండి ఆ చెట్టు చచ్చిపోతుంది. చెట్టుకి ఫుడ్ బెరడు నుంచి వెళ్తుంది, నీళ్ళు లోపల కన్నం ఉంటుంది, దాని నుంచి వాటర్ వెళ్తుంది. దాని పోషకాలన్నీ ఆ బెరడు నుంచి చెట్టు అందరికీ అందుతాయి అన్నమాట. ఇలా తీసేసామంటే ఇంక ఫుడ్ పైకి వెళ్తుంది, అక్కడితో చెట్టు హట్, అది హట్ అయితే మనం ఫట్. అలా ఏంటంటే అందుకే మన పూర్వీకులు తెలుసు, తర్వాత తర్వాత వీళ్ళు మొత్తం అంతా రాక్షసులా పడి చెట్లు బెరలు పీకేస్తారని చెప్పేసి అలా తూర్పు వైపు ఉన్న బెరడు తీయి, లేకపోతే ఉత్తరం వైపు ఉన్న బెరడును వాడుకో, లేకపోతే ఉత్తరం వైపు ఉన్న వేరు వాడు అంటే ఆహా ఆ వేరు మాత్రమే వాడాలి, అదే పవర్ఫుల్, మిగతా ఏమీ పనికిరావు అనుకుని అనుకుంటాం మనం. వాళ్ళ లాజిక్ ఏంటి, వాళ్ళు చెప్పడంలో చెట్టు చచ్చిపోకూడదు, వాళ్ళు నాలెడ్జ్ చెప్పడం వల్ల మళ్ళీ ప్రకృతి నాశనం అయిపోకూడదు, అందుకు అలా చెప్పేవారు అన్నమాట. అప్పుడు ఏం చేస్తాం, తూర్పు వైపు తీసేస్తాం, బెరడు పని చేస్తుంది అన్నాం అనుకోండి, వెళ్ళి మొత్తం వేసేస్తాం, మామూలుగా కాదు. తర్వాత పట్టుకెళ్ళి చేస్తామో ఓడతామో వేరే సంగతి, అదేముండదు ఆవేశం తప్ప. అన్నీ బ్యాగులు ఎట్టుకెళ్తాం, ఇంటికి వెళ్ళేటికి సగం పోతాయి, 2 రోజుల తర్వాత తుడిచి బయటేస్తాం, అందులో 10% కూడా చేస్తాం. కసి ఉంటే చేస్తాం అనుకోండి, 90% ఏదో జరుగుద్ది నాకు తెలిసి. అంతేంటంటే అలాగా చెట్టు బెరడు తీయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మొక్క, అక్కడ మొక్క, అక్కడ మొక్క, అక్కడ మొక్క తీసుకోవచ్చు. అసలు ఆ తీసే పరిస్థితి రాకూడదు. నువ్వు ఆహారం బాగుంటే నీకు గుండె జబ్బు రాదు, గుండె జబ్బు రాకపోతే మజ్జిగ అక్కర్లేదు, మజ్జిగ చెట్టు లేకపోతే మజ్జి చెట్లు హాయిగా ఉంటాయి. ఇంకా నిజంగా మన కర్మగాలి వచ్చింది, అప్పుడు మనం ఆ మద్ది చెక్కని అడగాలన్నమాట. నాకు ఈ ప్రాబ్లం ఉంది, లేదా పలానాకి ప్రాబ్లం ఉంది, నేను దానికోసం నేను వాడుతున్నాను, నేను నుంచి వస్తా అంటే అప్పుడు మనం అడిగి తీసుకోవడం అంట. అంటే అడిగి తీసుకుంటే ఏమవుద్ది, పని చేస్తుంది. దొంగిలిస్తే పని చేయదు, తోలు తీస్తుంది. అలా ఏంటంటే ఏదైనా సరే అలా తీసుకోవాలన్నమాట. అందుకనంటే తెల్ల మద్ది చెట్టు బెరడు మాత్రమే. ఎందుకంటే ఎంత జాగ్రత్త చెప్తున్నానంటే మనం చేసే పని వల్ల చెట్లు చచ్చిపోకూడదు. మనం పోయినా పర్లేదు, పీకిదేం లేదు ఇక్కడ. చెట్లు ఉంటే తర్వాత తర్వాత ఉపయోగపడతాయి, నీడనన్ను ఎత్తాయి, ఆక్సిజన్ ఎత్తాయి. ఆ చెట్టు కిందకి వెళ్తే గుండె జబ్బులు రావు, అవునండి. అలా ఏంటంటే అందుకని ఆ చెట్టు బెరడు, లేకపోతే వర్షాకాలంలో తుఫాన్లకి చెట్లు పడిపోతుంటాయి, లేకపోతే రోడ్డు వైండింగ్లో కొట్టేస్తుంటారు. అలాంటప్పుడు మనం మొత్తం తెచ్చుకోవచ్చు.
ఎందుకు ఎలాగో పోయిదే కొట్టేసాడు, ఆ పాపం ఎవడదో మనకెందుకు. మనం బెరడు తెచ్చి మనం 10 మందికి ఇచ్చామనుకోండి, మనకి పుణ్యం వస్తుంది. అంటే చెట్టు నన్ను ఇది ఇతని ద్వారా నేను ఎంతమందికి ఉపయోగపడ్డాను అని చెట్టు ఫీల్ అవుద్ది అనమాట. అది నేను వేస్ట్గా పోలేదు, నన్ను ఈడెవడో కనిపెట్టాడు, ఓహో ఇదంతా నన్ను తీసుకెళ్ళి చౌకగా 10 మందికి మందుగా ఇచ్చాడు, వాళ్ళందరూ బాగున్నారు, సో అంటే నేను చెట్టుగా పుట్టినందుకు నా జన్మ సార్థకం అయింది అని చెట్టు ఫీల్ అవుద్ది అనమాట. ఎంత లాజిక్ ఉంటుంది వైద్యంలో. అలా ఏంటంటే అలా చెట్టు బెరడు పౌడరు అంటే ఎంత చెట్లు పనిచేయండి, ఓయ్ ఈ మాత్రం చెట్టు ఉండాలి, ఉండి ఇంత దళసరి చెక్క ఉండాలి. ఆ చెక్కని ఎండబెట్టి పొడి చేసి వస్త్రతాళితం చేస్తే ఫైన్ పౌడర్, ఎంత ఎంత మెత్తగా ఉంటే అది బాగా పనిచేస్తామట. ఆ పొడి ఇంట్లో ఉంచుకుని మీరు తెల్ల మద్ది చెక్క రసాయన ద్రవ్యం అంటాం, అంటే శరీరతత్వాన్ని మంచిగా మార్చేస్తామట. ఇప్పుడు దగ్గు, జలుబు, కఫం పిల్లలకు ఉన్నాయనుకోండి, ఆ మధ్యకు రోజు ఇస్తున్నారు అనుకోండి, కొన్నాళ్ళకి వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగిపోయి రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోయి ఈ లంగ్స్కి హార్ట్కి పెరిగిపోయి వాళ్ళకి ఇంకా జలుబులు దగ్గులు రావు, మనకి ఏమైనా మాస్కులు గీసులు పెట్టక్కర్లేదు, ఇన్హేలర్లు కొట్టక్కర్లేదు, ఆ జీవితాలతో ఆడుకోక్కర్లేదు, పోద్ది. అలాగే హార్ట్ ప్రాబ్లం ఉంది, heart enlargement, heart weakness, heart pumping సరిగా లేదు, లేదా హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి, ఎన్ని చెప్పినా గుండెకి బ్రహ్మాస్త్రం తెల్లమద్దే, దాన్ని మించిన మొక్క మరొకటి లేదు. ఇంకా చాలా ఉంటాయి గుండె మీద పనిచేసి, కానీ తెల్లమద్ది పనిచేసినంతగా దాని గురించి చెప్పినంతగా ఋషులు ఇంకా దేని గురించి అంత ఎక్కువ చెప్పలేదు. అలా అర్జునారిష్ట, మీకు ఇంకేం మొక్కలు దొరకలేదు అప్పుడు అర్జునారిష్ట గుండె జబ్బు, గుండెకి ఏమైనా ప్రాబ్లం అనుకోండి అర్జునారిష్ట తెచ్చి వాడుకోండి, దానికి డాక్టర్ రాయక్కర్లేదు, హార్ట్ ప్రాబ్లం వీక్గా ఉన్నప్పుడు పనిచేస్తుంది. ఆ పొడి పాలు లేదా తేనె లేదా వేడి నీళ్ళు లేదా టీలు వేసి తాగేయచ్చు, ఏదో టీలా కాస్త తాగేయచ్చు. సిరప్లా చేయాలంటే మీకు రసం సిరప్ అందు మీకు అసవాల అరిష్ట చేయడం కొంచెం కష్టం, తర్వాత చెప్తాం ఎలా చేయాలో. అర్జునారిష్ట అవి బయట దొరుకుతాయి మీకు చేయడం. అదే అర్జునారిష్ట అంటే లిక్విడ్ ఫామ్లో దొరుకుతుంది, అది మీకు 100 ఏళ్ళు దాన్ని. అర్జునారిష్టలు అవి మీకు ఎంత అనుకున్నారు లైఫ్ 100 years, 100 ఏళ్ళైనా పడవు, అది ప్రాసెసే డిఫరెంట్. పానకం, సిరప్ అంటే పానకం అండి, అది అన్నాలో ఉండదు. అసం అరిష్టం అంటే ఊరబెట్టి తీసేది కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి. కాకపోతే కొనుక్కున్నప్పుడు కొంచెం మంచి కంపెనీ చూసి కొనుక్కోవాలి. కంపెనీ మంచిదా కాదా, ఎప్పటి నుంచి ఉంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, అది చూసి చేసుకుంటే అది కొంచెం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఉంటే పనిచేస్తుంది, లేకపోతే ఏం చేసేది పని చేయదు అంతే. అప్పుడు హైదరాబాద్ మంది ఏం పని చేయదు అనుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు పి సత్య సుధాకర్, పిఎస్ఎస్. ఇదే పేరుతో ఒక ఆధ్యాత్మిక సంస్థ కూడా ఈ మధ్య ఉంది, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. నేను 2007లో మొదటిసారిగా దాంట్లోకి ఎంటర్ అయ్యాక అక్కడి నుంచి ఇంక శాకాహారిగా పూర్తిగా మారిపోయాను.
పిఎస్ఎస్ఎం.
ఆ రోజు నుంచి అక్కడ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర జరిగింది అది మొట్టమొదటిసారి ధ్యాన మహాచక్రం పేరుతో. అక్కడ శాకాహారం గొప్పదనము, ఎందుకు తీసుకోవాలి, శాకాహారమే మానవాహారం అని అనేక ప్రసంగాలు విన్నాక ఈ జీవితం అనేది ఇటు వెళ్ళిపోకుండా సెంటర్లో నిలబడిపోయింది. దాంతో ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత చెప్పేసాం, నేను జీవితంలో మాంసాహారం ముట్టను, ముడితే అదే ఆఖరి రోజు నా జీవితంలో. ఆయన ఇంట్లో చెప్పటము, నేను అప్పుడు స్కూల్లో టీచర్ పనిచేస్తుంటే మా స్టాఫ్ అందరి ముందు కూడా ప్రతిజ్ఞ చేసి, ఎందుకంటే వాళ్ళు ఈ ఒక్కసారి తిను, ఈ ఒక్కసారి చేయి అని అంటారు. ఇంకా ఆ రోజు ఈ రోజు ఎగ్తో సహా అన్ని మానేసి శాకాహారిగా ఉన్నాను. సరే, నా వయసు 4 సంవత్సరాలే, మీరు కరెక్ట్గానే విన్నారు. అంటే 64లో షష్టి పూర్తి అయిపోతే 60 తీసేస్తే 4 అని ఇంట్లో నేను చిన్నపిల్లవాడిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాను. నాకంటే పెద్ద పర్టికులర్గా health ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ లేవు, కానీ మా మిస్సెస్కి బీపీ, షుగరు, గ్యాస్ ట్రబుల్స్ అన్నీ ఉన్నాయి. ఆమె చాలా కాలం నుంచి వాటితో బాధపడతా ఉంది. నేను చాలా సీనియర్ మోస్ట్ అంటుంటుంది ఇంట్లో కూడా, 16 ఏళ్ళ నుంచి షుగర్ పేషెంట్. నాకు సార్ ఎట్లా పరిచయం అయ్యారంటే, ఒకరోజు ఒక యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఒక వీడియో వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్ చూసా, చాలా బాగుంది, లైక్ చేసాను. లైక్ చేస్తే అయ్యే వీడియోలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి కాబట్టి అలా అనేకం చూస్తూ వచ్చాను. వాటిలోంచి ఒకటి రెండు మెడిసిన్స్ కూడా ఈ మధ్య చేశాను నేను. తులసి ఆకు, మునగాకు, మిరియాలతోటి బీపీ మాత్రలకి సజెస్ట్ చేశాను. అది చేసి మావిడికి ఇచ్చి నువ్వు వాడు అంటే 4 రోజులు వాడు పక్కన పెడుతుంది. సరే, వీళ్ళకి ప్రాప్తం లేకపోతే మనం అన్న వాడతాను, నేనే అయిపోయేదాకా వాడేసాను అనుకోండి. ఏదో సంవత్సరంకి ఒకసారి వాడితే చాలు, మళ్ళీ మళ్ళీ వాడాల్సిన పని లేదని చెప్పారు కదా అట్లా. అయితే నాకు ఆయుర్వేదం అంటే సహజంగా చాలా ఇంట్రెస్ట్.
పేర్లు వేస్తారా?
ఆ ఇంట్రెస్ట్ కొద్దీ నేర్చుకోవాలి, ఎంతో కొంత అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ క్యాంపు రావడం జరిగింది. అందువల్ల వీడియోలతో చూసిన దానికన్నా ప్రాక్టికల్గా నేర్చుకుంటే దాంట్లో ఉండేటువంటి ఆ అభిరుచి, ఆ ఆసక్తి వేరుగా ఉంటాయి. మనం ఊరికి చూస్తూ ఉన్నాము కానీ ఫోటోలు తీసుకుంటే సరిపోదు. ఒక మొక్క చూడగానే ఇది పలానా మొక్క అని చెప్పగలిగిన రోజున ఎన్నాళ్ళ తర్వాత చెప్పగలిగితే మనకి దాంట్లో పట్టుదల ఇవి వస్తుంది, గ్రిప్ అనేది వస్తుంది. అట్లా ఇంప్రూవ్ చేసుకుందామని ఇది కంటిన్యూస్గా ప్రోగ్రామ్ జరిగినప్పుడు రావాలని చెప్పి నాకు గట్టి కోరిక అయితే ఉంది. ఇది కూడా నాకు 20, 21 తారీఖుల్లో వీడియో చూస్తున్నప్పుడు 28, 29, 30న క్యాంప్ ఉన్నట్టుగా చూశాను. ఆ తర్వాత ఇక ఆహారం గురించి ఇంక చెప్పాల్సిన పని లేదు. ఆహారమే ఔషధం అనేది, వంటిల్లే దివ్య ఔషధం, ఇవన్నీ కూడా 100కి 100 రూపాయలు నిజం. ఇక్కడ ఆచరణలో చూస్తున్నాం, ఇంటి దగ్గర చూడటం అంతే తేడా. దీన్ని ఇంప్లిమెంట్ చేయించాలి. నేను ఇక్కడికి వస్తున్నప్పుడే మా వాళ్ళు అన్నారు, అక్కడ నేర్చుకొచ్చి మా మీద ప్రయోగాలు చేస్తావా అని. ఏం భయపడద్దు, ఇప్పుడు అందరికీ అదే సమస్య అయిపోతుంది. ఆయుర్వేదం అంటే ఏదో భయపడి దూరంగా వెళ్ళిపోతుంటారు.
మా అక్కకి ఒకసారి ఇట్లా మందు గురించి చెప్తే, అది తింటే వేడి చేస్తుందిరా అంటుంది. వేడే కదా, వేడి చేస్తే కొంచెం మజ్జిగ తాగితే మనం తగ్గుద్ది. మనం రెడీమేడ్ మాత్రలు తెచ్చుకొని తిని వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ బోల్డని భరాయించడం మాత్రం మీరు సిద్ధమేనా అంటే మళ్ళీ మాట్లాడదు.
పిలిచిద్దానండి, భోజనం చేశాక ఇక్కడ ఇచ్చాను, లాస్ట్లో ఇచ్చా.
ఇది ప్రస్తుత పరిస్థితి.
బాగుందా ఇక్కడ?
చాలా చక్కగా ఉంది సార్, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఆ తర్వాత నేను ఉదయం మా అమ్మాయి లాస్ట్ ఇయర్ ప్రెగ్నెన్సీలో కొంచెం బాగా సఫర్ అయ్యి చచ్చిపోచేంత పని. ఆ కేసు గురించి ఉదయం డాక్టర్ గారికి చెప్తే, సరే తీసుకురండి, మీకు ఖచ్చితంగా శరీర తత్వం మారిస్తే ఈసారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. దానికి డాక్టర్ గారు నా ప్రణామాలు, తప్పనిసరిగా తీసుకొస్తాను.
తప్పగా అలాగే.
ధన్యవాదాలు సార్.